హాయ్, హలో, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నది JAGA JASLYN vlogs. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. చక్రాల తయారీ, ఇక్కడ చక్రాలు తయారు చేయబడును. మీకు ఏమైనా చక్రాలు కావాలంటే ఇక్కడికి వచ్చి ఆర్డర్ చేయొచ్చు. గ్రామం వెంకటాపూర్, రామాయంపేట మండల్.
మెసేజ్ పెట్టండి.
ఇక మా పిల్లాడు చక్రాలు తయారు చేసేట్లో ఎక్స్పర్ట్. ఏ చక్ ఏ చక్రమైనా తయారు చేస్తాడు, బండి చక్రమైనా సరే తయారు చేస్తాడు.
తినుడు
తయారు చేయమంటే
పిల్లగాడు తినుడు ఎక్స్పర్ట్.
చూడు ఎట్లా ఉన్నాయి చక్రాలు. ఏ దేనికైనా
మసాలా అవి
వేసుకోవచ్చు. మసాలా, వైట్, తెల్లయి, మీకు ఏది కావాలంటే అది రెడీ చేస్తాడు స్పాట్లో ఆర్డర్ మీద. ఒక గంట ముందు చెప్తే
వస్తాయి.
స్పాట్లో రెడీ చేసి ఇస్తాడు అన్నట్టు. ఇవి ఈ ఎక్స్పర్ట్ పేరు పురస్వామి. అట్లా నూనెలు వేస్తాడు, ఆటోమేటిక్గా ఉబ్బుతాయి. గాడపోట్టినాడు ఇక పంపు పైల గాడిపోట్టినట్టు చక్రం కాబట్టి పైలకు ఉబ్బుతారు. అట్లా రెండు మూడు సార్లు కింద మీద అన్న తర్వాత తీసి డబ్బులు వేస్తాడు. అయిపోయింది, ప్యాక్ చేస్తున్నాడు. మొత్తం ఆయనే వేసుకుంటాడు ఇక ప్యాకింగ్ అన్నీ మొత్తం. ఒక ప్యాకెట్ ఎంత ఉంటుంది రేటు బాబు?
ఇరవై రూపాయలు.
ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు ఉంటుంది అట రేటు.
నలభై నలభై గ్రాములు
మినిమం మినిమం నలభై గ్రాములు అట్లా వేసిస్తాడు అన్నట్టు. ఈ విధంగా డబ్బాలు వేసుకొని ఇక ఇవి అమనికి పోతాడు ఇక. ఫ్రెష్ మాల్. ఈయన పేరే పురస్వామి, వెంకటాపూర్, రామాయంపేట మండలం. కింద ఆయన నంబర్ ఇస్తే అవసరమైతే కాల్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తే ఇట్లా subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. మా పిల్లాడైతే చక్రాలు వేస్తున్నాడు. కావాలంటే కొన్ని చక్రాలు కూడా ఫ్రీ ఇప్పిస్తా.
శాంపిల్ తిన్నాకనే.
టేస్ట్ చేసినాకనే చక్రాలు ఆర్డర్ చేయండి.